ఈ సమయించిన ఆత్మీయ తల్లిదండ్రులకు, కూడి ఉన్న సేవకులకు, విశ్వాసులకు, అలాగే బంధువర్గులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి కృష్ణాబారి గృహంలో ఈరోజు కూటమి దేవుడు ఎంతో ఘనంగా జరిగిస్తున్నాడు. మరి చాలా రోజులుగా మరి ఆ కుమారుడు నజరేంద్రరావు మరి జ్వరంతో చాలా ఇబ్బంది పడ్డారండి. మరి ఎక్కడ మాట్లాడితే హాస్పిటల్కి తీసుకెళ్ళేవాళ్ళు అండి. చాలా ఏడ్చేవాడు, కృష్ణబారు కూడా బాధపడేవాడు. పిల్లోడికి అలా శోధనలు వస్తున్నప్పుడు మరి బాధపడుతున్నప్పుడు కూడా అప్పుడు జ్యోతికి ప్రార్థన చేయమ్మా, దేవుడు చూపిస్తాడు, ఎందుకు ఆ పిల్లోడికి అంత శోధనలు వస్తున్నాయని మరి దేవుడిని అడిగిన అడిగితే చెప్తాడని చెప్పినప్పుడు అలాగే ఆ బిడ్డ కూడా ప్రార్థన చేస్తే మేము కూడా చేస్తామండి. మాకు కూడా దేవుడు చూపించాడు. ఆ బిడ్డకు చూపించిన రీతిగానే మరి దైవసేవకులు వచ్చి అన్నం మాకు భోజనం పెట్టండి అమ్మా అని అంటున్నారంట అయ్యగారమ్మ గారు. అట్లా కనపడింది అని గట్ట గడిచిన రెండు సంవత్సరాల క్రితమే చెప్పింది. మరి కూటం పెట్టాలమ్మా అంటే అక్కడి నుంచి కూడా అశ్రద్ధ చేసుకుంటూ వచ్చారండి. మరి నిజంగా దేవుడి దయ వల్ల మరి అనుకోకుండా మరి కూటాన్ని కూడా మరి ఇట్లా ఏర్పాటు చేసుకుని మళ్ళీ అయ్యగారికి కూటాలకు వచ్చినప్పుడు అయ్యగారికి చెప్తే, అయ్యా మరి దేవుని దగ్గర తీర్మానం చేసుకోండి, పిల్లోడికి తగ్గిపోద్దులే ఏమవుదు అని అని చెప్పారండి. అట్లాగే ఆ బిడ్డ కూడా మరి కూటాల్లో కూడా భోజన నిమిత్తం కూడా మరి ఆ బిడ్డ ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. అయ్యగారు అన్నారు, మరి ఇలాగ దేవుడి బిడ్డలకు పెడుతున్నా కాబట్టి నీకేమి నీ బిడ్డకి తేడా ఉండదయ్యా అని కూడా చెప్పారండి. ప్రకారంగా డేట్ రాసిన కాడి నుంచి ఆ పిల్లోడికి ఏ జ్వరాలు లేవండి. దేవుడు గొప్ప కార్యం చేశాడండి. హల్లెలూయా. ఆ బిడ్డ కూడా చాలా సంతోషంగా ఉన్నాడండి, ఆయురారోగ్యాలతో ఉన్నారండి. మరి ఎటువంటి అభ్యంతరం లేకోకుండా దేవుడు మరి తోడుగా ఉండి <clears throat> మరి అన్ని విషయాల్లో కూడా మరి దేవుడు తోడుగా ఉన్నాడండి. ఈ కూటానికి కూడా ధనసాయం లేదని చాలా మరి వాళ్ళు టెన్షన్ పడ్డారు. మరి ఎట్లాగయ్యా ఎట్లాగంటే అట్లాగే ఉంటుంది. కూటాలు అన్నప్పుడు కొన్ని కొన్ని మనకు ఏర్పాట్లు స సఖ్యతగా సరి సమకూడవు. మరి విశ్వాసంతో ఉండు జాగ్రత్తగా అంటే ఇటు పొలము ఇటు చూస్తేనే తుఫాను, అసలు చాలా టెన్షన్ పడిపోతున్నానయ్యా, మరి మిషన్లో రావట్లేదు అని అని చెప్పినాడు. వారం వారం అక్కడికి వస్తాడండి, పరిచర్య చేస్తాడు. మరి చక్కగా వారు కూడా చక్కని మరి వాళ్ళు కూడా పరిచర్య చేస్తారు. మరి అక్కడికి వారం వారం చక్కగా ఇద్దరు భార్యాభర్తలు ఇంత దూరమైనా సరే వారం వారం మరి దేవుడు రమ్మన్నారండి. వస్తేనే ఆయనకి పని ఉంటున్నాయండి, లేకపోతే ఆ వారం అంతా పాపం ఖాళీగా ఉంటాడు చెప్పాడు ఆయన. మరి ఆ వారం రావటం వల్ల ఆయనకి పనులు కూడా వస్తున్నాయని చెప్పారండి. దేవుడు ఇలా గొప్ప కార్యం చేస్తున్నాడు. మరి వారు కూడా వారి అన్నదమ్ములు కానీ వాళ్ళందరూ కూడా మరి ఎటువంటి అభ్యంతరాలు పెట్టకుండా మరి సాగర్ గారు కూడా చాలా ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉంటారు. మరి వాళ్ళకి చెప్పండి అయ్య గారు అని చెప్పి బలపరుస్తూ ఉంటారు. మరి ఈ రీతిగా మరి వారు కూడా వస్తున్నారండి. మరి ఇది కాకుండా మరి సాత్విక్ కూడా వస్తున్నాడండి వారం వారము. ఆ బిడ్డ కూడా దేవుడు మరి చక్కగా వచ్చి అక్కడ పరిచయం చేస్తున్నారండి. నాకు చాలా మరి మరి ఎంతో సహాయం చేస్తున్నారు. మరి దేవుడి దయవల్ల ఈరోజు ఈ కూటమి ఇలా జరుగుతుందంటే ఇదంతా కూడా మరి ఎన్నో రోజుల నుంచి ఉపవాసాలు, ప్రార్థనలు, మరి ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన దయ వలన, మరి యేసుప్రభువారి దయ వలన ఈ కూటమి ఈరోజు మంచి వాతావరణం, కరెంటు కూడా ఎటువంటి అభ్యంతరం లేకుండా చక్కగా అన్నీ చక్కగా సమకూడి జరుగుతున్నాయండి. దేవుని నామ స్తోత్రాలు. నరేంద్ర కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. ఇంకా రాబోయే దినాల్లో ఆ కుమారుడికి ఎటువంటి బలహీనతలు, శరీర బలహీనతలు రాకుండా, మరి ఆ పొలంలో కూడా మరి ఆ బిడ్డకి ఎటువంటి నష్టం రాకోకుండా మంచి లాభదాయకంగా ఉండాలని, మరి వాడి గృహం లేదండి, గృహం కూడా కట్టుకున్నాను. ఈ గృహం దగ్గర కూడా వచ్చింది ఏంటంటే వాళ్ళ చాలతలేని పాపం వచ్చారండి. కాబట్టి వారికి కూడా సొంత గృహాన్ని దేవుడు సిద్ధపరచాలని, మరి రాబోయే దినాల్లో వారు కూడా సొంత గృహంలో మరి కూటమి పెట్టుకుంటా కూడా దేవుడు తన సిద్ధపరిచి అన్ని విషయాల్లో వాళ్ళకి దేవుడు తోడుగా ఉండాలని మరి అయ్యగారు, అమ్మగారు, వచ్చిన సేవకులు, విశ్వాసులు, బంధువర్గులు అందరూ కూడా ప్రార్థన చేస్తారని పురపురటమానం చేస్తాను. ఇదే నా సాక్ష్యం అండి. నా గురించి, నా కుటుంబం గురించి, నా సేవ గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా హృదయపూర్వకంగా.